మీరు ఉండు.
ఒకసారి అనండి స్లోగా.
జై జై ఈటల, హుజురాబాద్ మాదిరా, హుజురాబాద్ మాదిరా,
జై జై ఎవడబ్బా సొమ్మురా, ఎవడబ్బా సొమ్మురా.
షాడో వస్తుంది ఇక్కడ.
గడిగానే ఉన్నాం, గడిగానే ఉన్నాం. ఇంకో బండి వస్తుంది.
ఇంకోటి.
జైత్రయాత్ర కాలిపర్తి కమలాపూర్లో మా ఆడబిడ్డలు, మా యువ కిషోరాలు, మా ప్రజలంతా కూడా బిడ్డ నీకు అన్యాయం జరిగింది, 19 సంవత్సరాల కాలం పాటు గులాబీ జెండాను, తెలంగాణ ఉద్యమాన్ని గుండెలో పెట్టుకొని కాపాడుకుంటే ఇవాళ తెలంగాణ ద్రోహులని, తెలంగాణకు మోసం చేసిన వాళ్ళని పక్కకు పెట్టుకొని కష్టకాలంలో అండగా ఉన్న తెలంగాణ ఉద్యమాన్ని నడిపినటువంటి నీలాంటి బిడ్డకి ద్రోహం చేయడం అనేది కేసీఆర్కు తగింది కాదు. రేపు రాబోయే కాలంలో నీ రాజీనామా తర్వాత వచ్చే ఎన్నికల్లో కేసీఆర్ గారికి తప్పకుండా బుద్ధి చెప్పి తీరుతాం. వందల కోట్ల రూపాయలతో అక్రమంగా సంపాదించిన వందల కోట్ల రూపాయలతో నాయకులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. గొర్రెల మందల మీద తోడేలు పడ్డట్టుగా 20 సంవత్సరాలుగా నీ వెంట ఉన్న నాయకుల మీద, ప్రజల ఓటుతో గెలిచినటువంటి ప్రజాప్రతినిధుల మీద దాడి చేస్తూ ఉన్నారు, బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు బ్లాక్మెయిల్ చేసినా, వాళ్ళు దాడులు చేసినా, వాళ్ళు మనుషుల్ని కొనుక్కునే ప్రయత్నం చేసినా ప్రజల్ని మాత్రం ఎవడు కొనలేడు. 20 ఏళ్ళ చరిత్రలో మిమ్మల్ని మా గుండెల్లో పెట్టుకున్నాం, మీరు కూడా మమ్మల్ని అట్టే చూసుకున్నారు. తెలంగాణ మొత్తం ఉద్యమానికి కరీంనగర్ కేంద్ర బిందువు అయితే ఆ కరీంనగర్ని కాపాడుకున్న నియోజకవర్గం ఆనాటి కమలాపూర్ నియోజకవర్గం, ఈనాటి హుజూరాబాద్ నియోజకవర్గం. కాబట్టి తప్పకుండా మళ్ళీ నీవు ఎత్తిన ఈ జెండా, నువ్వు ఎత్తిన ఆ పిడికిలి దిగబట్టుకొని ముందుకు నడువు బిడ్డ. మా సంపూర్ణమైన ఆశీర్వాదం మీతోటే ఉంటుంది. ఇవాళ డబ్బులు విజయం సాధించవు, అధర్మం విజయం సాధించదు, దౌర్జన్యం విజయం సాధించదు, కేసీఆర్ విజయం సాధించడు. తప్పకుండా మళ్ళీ నీకే విజయం కట్టబెడతాం బిడ్డ, నువ్వు ముందుకు పో అని చెప్పి అలా ఆశీర్వదించడం జరిగింది. ఈ నియోజకవర్గంలో రేపు సంగ్రామం జరిగితే ధర్మానికి అధర్మానికి మధ్య సంగ్రామం జరుగుతుంది. ఇది ఒక కురుక్షేత్రంలాగా ఉంటుంది. కౌరవులకు పాండవుల మధ్య యుద్ధం జరుగుతుంది. ఈ హుజూరాబాద్లో జరిగే సంగ్రామంలో ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా 20 సంవత్సరాల కాలం పాటు ఉద్యమ జెండానెత్తి ఇవాళ భంగపడ్డ వాళ్ళు, అవమానాలకు గురైన వాళ్ళు, ఏమీ చెందకుండా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా హుజురాబాద్ నియోజకవర్గానికి ప్రతి ఇంటికి వచ్చి మీ చెంతకు వస్తారని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. అంతేకాకుండా ఈ కురుక్షేత్ర యుద్ధంలో ఇవాళ విద్యార్థి లోకం కానీ, యువకులు కానీ, నిరుద్యోగ యువకులు కానీ, ప్రైవేటు ఫ్యాక్టరీలో పనిచేసే కార్మిక వర్గం కానీ అనేక సందర్భాల్లో ఉద్యమాలు చేసి హక్కుల కోసం ఎవరైతే ఉద్యమించాలో వాళ్ళందరూ కూడా రేపు హుజురాబాద్ క్షేత్రానికి వచ్చి ఎవరికి వాళ్ళుగా ఇవాళ యుద్ధంలో పాల్గొంటామని చెప్పి ఇప్పటికీ ఆశీర్వదించడం జరిగింది. ఇవాళ నేను చెప్తా ఉన్నా, కొద్దిమంది వ్యక్తులు తొత్తులుగా మారిపోయి, బానిసలుగా మారిపోయి ఇవాళ మా నాయకుల మీద, మా ప్రజల మీద అవాకులు చవాకులు పేలే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖబర్దారు మీరు అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నా. మీరెన్నటికి కూడా వాళ్ళు ఇచ్చిన రాతలు పట్టుకొని మా మీద నిందలు వేస్తే, వాళ్ళు చెప్పిన మాటలు నమ్ముకొని మా ప్రజల్ని అవమానిస్తే తప్పకుండా మీలాంటి వాళ్లకు ఇవాళ రాజకీయంగా పొందబెట్టి తీరుతారని చెప్పి ఇలా హెచ్చరిస్తూ ఉన్నా. ఇవాళ ఆనాడు తెలంగాణ ఉద్యమానికి కరీంనగర్ జిల్లా ఎట్లా కేంద్ర బిందువైందో, సింహగర్జనకు తొలి పలుకు పలికిందో, తొలి పిడికిలెత్తిందో, ఇవాళ ఆత్మగౌరవ పోరాటానికి, ఇలా అణగారిన వర్గాల హక్కుల కోసం, రాజ్యాంగాన్ని కాపాడడం కోసం, అణిచివేత నుంచి ప్రజలని ముందుకు నడపడం కోసం మళ్ళీ హుజూరాబాదే ఇవాళ గొప్ప గొప్ప ఉద్యమ క్షేత్రంగా ఉంటుంది. హుజురాబాద్ నుండే మరొక ఉద్యమానికి నాంది పలుకుతుంది. ఈ హుజురాబాద్ గెలిపే రేపు తెలంగాణ ప్రజానీకాని యొక్క ఆత్మగౌరవ గెలుపుగా ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. రాబోయే కాలంలో తప్పకుండా ధర్మాందే విజయం, తప్పకుండా హుజురాబాద్ ప్రజల విజయం తప్ప ఇవాళ పిడికడి మంది అబద్ధాల కోరులకు ఎప్పటికి కూడా విజయం చేకూరదని చెప్పి ఇలా తెలియజేస్తా ఉన్నా. నా హుజురాబాద్ నియోజకవర్గంలో పులి బిడ్డల్లాగా మా యువ కిషోరాలు, మా విద్యార్థులు, తెలంగాణ ఉద్యమకారులు, ధర్మాన్ని కాపాడుకునే వాళ్ళు, తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడుకునే వాళ్ళు ఇవాళ ఎక్కడికక్కడ ఏ ఊరికి ఆ ఊరు, ఏ ఇల్లుకు ఆ ఇల్లు ఇవాళ కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. రేపు రాబోయే కాలంలో కూడా ఇవన్నీ కూడా ఎదుర్కొని తెలంగాణ ఆత్మగౌరవ బావుట ఎగరడంలో ఇవాళ ప్రతి పల్లె కూడా, హుజూరాబాద్లో ఉన్న ప్రతి పల్లె కానీ ప్రతి ఇల్లు కానీ పిడికిలెత్తి చాటాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఎన్నటికైనా అండగా ఉండేది నేను మాత్రమే. తప్పకుండా మిమ్మల్ని కడుపులో పెట్టుకొని కాపాడుకునే ప్రయత్నం చేస్తా. తెలంగాణ ప్రజలందరూ కూడా ఆత్మగౌరవంతో బతికేటువంటి చైతన్యానికి మీరంతా కూడా ఊపిరిపోయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ అడుగడుగున తిలకం దిద్ది ఆశ్రయించినటువంటి మా ఆడబిడ్డలకు, ఇవాళ గొప్ప నినాదాలతో ఓరించిన మా యువకిషోరులకు, మా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, హుజూరాబాద్ ప్రజానికానికి అందరూ కూడా మీకు చేతులెత్తి మీ కాళ్ళకు దండం పెట్టి మీరు నచ్చిన ఈ బిడ్డ మీ ఆత్మగౌరవం నిలిపే ప్రయత్నం చేస్తానని, మిమ్మల్ని గొప్పగా ఇవాళ ఎక్కడికి వెళ్ళినా కూడా మా హుజూరాబాద్ ప్రజలనే పద్ధతులు కూడా మీ ఆత్మగౌరవం గౌరవానికి ప్రతీక నిలుస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే కాలంలో గొప్పగా గెలుచుకుందాం తెలంగాణ ప్రజలాగా, తెలంగాణ ప్రజానికానికి ఒక గొప్ప ఒక మేలుకొల్పులాగా మీకు ఆశీర్వదిద్దామని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
తెలంగాణ.